మాకు బియ్యం అక్కర్లేదు, ఇంకెప్పుడు తీసుకురాకండి. మా బతుకులు మేమే బతుకుతామని ఆయన చెప్పమన్నారు.
ఆ గజా,
మీ బతుకులు మీరే బతుకుతారా? బతుకు. మన చేతికి మసి కాకుండా వీడు చావాలి. బండి కట్టేసిన మాస్టర్ తల ఈ బండకు తగిలి ముక్కలు ముక్కలు కావాలి. అందరూ జాగ్రత్తగా వినండి. మమ్మల్ని ఎదిరించిన వాళ్ళందరికీ ఇదో గొప్ప గుణపాఠం కావాలి. వదలండి బండి.
వదిలేయండి,
బండి వదలండిరా. వదులు, వదులమ్మా.
ఏమండి, మా అమ్మని నాన్నని ఏం చేయకండి, ఈ బియ్యాన్ని మేము తీసుకుంటాం.
బుద్ధిమంతుడివి. నిజమైన ఇల్లాలంటే నువ్వే ఇలాగే ఉండాలి. రేయ్, నీ పెళ్ళాం పిల్లాడి వల్ల నువ్వు బతికిపోయావురా. ఆ బియ్యం మూట వాళ్ళ ఇంట్లో పడేసి లెక్క రాసుకురంట్రా. వస్తాను.
ఏంటండి ఏమిటి దౌర్జన్యం?
ఇది నీకు కొత్త కానీ ఈ ఊరికి ఇలాంటి మామూలే. వాడి అహంకారానికి తలవంచకపోతే బ్రతుకు తెరువు ఉండదు, ఎదిరిస్తే బతుకే ఉండదు.
వాడిచ్చిన బియ్యాన్ని మొదటి నుంచి మీరు తీసుకోకుండానే ఉండాల్సింది. అలా తీసుకోవడం వల్ల మీకు తెలియకుండా మీరే వాడికి బానిసలైపోతున్నారు. చదువుకున్న వాళ్ళు మీరు కూడా తెలుసుకోకపోతే ఎలా? తెలుసుకుని ఏం చేయగలం? మేం తీసుకోకపోయినా వాళ్లే బలవంతంగా తీసుకునేలా చేస్తున్నారు. వద్దంటే చూసావుగా. చూస్తాను అసలు ఈ పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది. నేను ఇప్పుడే పోలీస్ స్టేషన్కి వెళ్తాను.
అమ్మా, నీకెందుకు గొడవ? మీ అన్నయ్య కూడా ఊళ్ళో లేడు, నువ్వు ఇంటికెళ్ళు.
నాకేం భయం లేదు మాస్టారు. నేను ఇప్పుడే ఈ విషయం మీద పోలీస్ రిపోర్ట్ ఇస్తాను.
ఏమిటి, రంగారావు అంతటి మంచి మనిషి ఇలా చేశాడా? నేను నమ్మలేకపోతున్నాను.
నమ్మించి గొంతుకోవడమే సార్ వాళ్ళ లక్ష్యం. మీలాంటి అధికారులైనా ఈ విషయంలో కల్పించుకోకపోతే ఎలా?
చూడమ్మా, ఆయన ఈ ప్రాంతంలో ఉండటం వల్లే నేరాలు లేక దొంగతనాలు లేక మా సెల్స్ అన్నీ ఖాళీగా ఉన్నాయి. ఈ ఊళ్ళో నా మూడేళ్ల సర్వీస్లో నాకు వచ్చిన మొదటి కంప్లైంట్ ఇదే. కానీ నీ ఒక్క కంప్లైంట్ చాలదు. ఈ విషయం మీద ఊళ్ళో వాళ్ళంతా కలిసి కంప్లైంట్ ఇస్తే గానీ నేనే చర్య తీసుకోలేదు.
తప్పకుండా ఇప్పిస్తాను సార్. మీరు ఆ రంగారావు పలుకుబడికి తల వంచకుండా వాడు చేసిన అన్యాయాల్ని ప్రభుత్వం దృష్టికి తెచ్చి వాడి చేతులకు బేడీలు వేస్తానంటే ఊరందరి చేత రేపే కంప్లైంట్ ఇప్పిస్తాను.
ఏంటి ఎవరూ కనపడడం లేదు?
ఆ మట్టిని ఊరే ఖాళీ చేసేసినట్టుంది.
ఏమిటి ఇంకా బస్తాలు దించలేదు?
ఏమిటో ఈ రోజు బియ్యం తీసుకోవడానికి ఎవ్వరూ రావడం లేదండి. వైష్ణవ మాయతో వంకాయలు మాయమైపోయినట్టు ఆ మట్టిని అంతా మాయమైపోయారు. మనం ఈ బియ్యం ఖాతా పేరిట వాళ్ళ కొంపలకి ఎసరు పెడుతున్నామని చెప్పేసేసి ఎంచక్కా వాళ్ళందరికీ తెలిసిపోయినట్టుందండి. ఓయ్.
గజ, అందరి ఇళ్ల ముందు బియ్యం బస్తాలు పెట్టించు, వాళ్లే తీసుకుంటారు.
అయ్యా.
ఆ రోజులు పోయాయి. మీరు ఆ బస్తాలు ఇక్కడ పెట్టినా సరే ఎవ్వరూ తీసుకోరు. మీరు చేస్తున్నదంతా వాళ్లకు తెలిసేలా చేశాను. మీ నాటకాలకి సాగవు.
నువ్వేనా వీళ్ళకిదంతా నేర్పిన నాయకురాలివి? చదువుకున్న దానివి కదూ, ఆ మాత్రం చురుకుండాల్సిందే. అయినా నువ్వు శవంగా మారే ముందు ఈ జనానికి కూడా ఒక్క అవకాశం ఇస్తా. గజ,
ఏయ్, అందరికీ చెప్తున్నాను, బాగా వినండి. మీ అందరి మంచి నాశించి ఎవరైతే మమ్మల్ని ఎదిరిస్తున్నారో ఆమె బ్రతుకుండాలంటే మర్యాదగా నేను పది లెక్క పెట్టేలోగా ఎవరి ఇంటి ముందున్న బియ్యం వచ్చి వాళ్ళు తీసుకువెళ్ళండి, లేదా దీన్ని కుక్కను కాల్చినట్టు కాల్చి పారేస్తాను.
నా కోసం మీరెవరూ భయపడకండి. వీళ్ళు నన్నేమీ చేయలేరు. వీళ్ళెంత దౌర్జన్యం చేసినా మీరు మాత్రం ఆ బియ్యం ముట్టుకోకండి. ఎవరూ బయటికి రాకండి.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు,
ఏమండి, తీకండి, మిమ్మల్ని బ్రతిమాలతాను.
ఏడు,
నాకేం కాదండి, నన్ను నమ్మండి.
ఎనిమిది,
మీ కాళ్ళు పట్టుకుంటానండి, వెళ్ళండి, ఆ పిల్లని చంపేస్తారు. పాస్టర్ గారు, పాస్టర్ గారు, దయచేసి తీయకండి, నేనేమైనా పర్వాలేదు. పాస్టర్ గారు,
తొమ్మిది,
ఏమండి, ఏమండి, తీసుకోకండి, నా మాట నమ్మండి.
పది.
వద్దు, దాన్ని ఏమీ చేయకండి. దానికి ఏమీ తెలీదు, అందుకే ఎదిరించి మాట్లాడింది. దాన్ని ఏమీ చేయకండి. దాని తరపున నేను క్షమాపణ కోరుకుంటున్నాను. దాన్ని ఏమీ చేయకండి. లక్ష్మి!
చిన్న, నువ్వా?
నాన్న, నిన్ను ఎదిరించడానికి ఏ మగాడు ముందుకు రాకపోయినా ఒక ఆడదింత ధైర్యం చేసిందంటే ఆమె తెగింపుకు నేను అభినందిస్తున్నాను.
చిన్న, ఇక్కడికి నువ్వెందుకు వచ్చావు?
నాన్న, ఇవన్నీ ఎవరి కోసం చేస్తున్నావు? నా కోసమేగా. పేదవాళ్ళ కడుపులు కొట్టి సంపాదించడం మనకు మంచిది కాదు.
చిన్న, నిన్ను నేను ప్రాణం కంటే ఎక్కువగా చూసుకుంటున్నాను, అది పోగొట్టుకోకు.
నేను మీ మీద చాలా గౌరవం పెంచుకున్నాను, మీరు అది పోగొట్టుకోకండి.
ఈ ఊరి ముందెందుకు, ఇంటికి పద.
ఊరి సమస్య తెలియక నేను ఇంటికి వచ్చేది. కానీ ఒక్కటి మాత్రం నిజం, వీటన్నిటికీ మీరు ఎప్పటికైనా శిక్ష అనుభవిస్తారు. మా నాన్న చేసిన దానికి నేను క్షమాపణ అడుగుతున్నాను, క్షమించండి.
పదింటికి. నిన్ను చదివించింది మొండితనంగా ఇలాంటి గొడవల్లో తలదూర్చడానికి కాదు. ఎందుకోసమే నీ చదువు అయితే అసలు నువ్వు చదువుకోకుండానే ఉండాల్సింది.
ఏమిటో నేను మాట్లాడేది? చెడుని చెడని ఎదిరించాను, అది తప్ప? అసలు ఇన్నాళ్ళు ఇలాంటి దౌర్జన్యం ఈ ఊళ్ళో జరుగుతూ ఉంటే నీలాంటి సమర్థుడు చేతులు కట్టుకుని ఊరికే ఉండడం నా దృష్టిలో పిరికితనం అనిపిస్తోంది.
లక్ష్మి,
నేను చదువుకున్న చదువు నువ్వు చదువుకుని వాడిని ఎదిరించుంటే నేను ఇంతకంటే సంతోషించుండేదాన్ని.
లక్ష్మి, నిన్ను తల్లి తండ్రి లేరని పువ్వుల్లో పెట్టి పెంచుకొచ్చానమ్మా. నిన్ను వాళ్ళ తుపాకీలకి బలి చేయడానికి కాదు. నేనెవరిని ఎదిరించకపోయినా, తెగించి అన్యాయాన్ని తెగ నరకకపోయినా కారణం నా రక్తంలో పిరికితనం కాదమ్మా, నా గుండెల్లో బాధ్యత. అసహాయమైన నా చెల్లెలి జీవితం నా భుజాల మీద ఉందమ్మా. నేను వాళ్ళని ఎదిరించి నాకేదైనా జరిగితే నా పౌరుషమే మిగులుతుంది, కానీ నీ జీవితానికి ఆధారం ఎవరుంటారమ్మా? చూడు, నీకేదైనా అయితే ఈ అన్నయ్య ప్రాణాలతో ఉండడమ్మా. వాళ్ళు దుర్మార్గులు, ఎంతకైనా తెగించిన వాళ్ళమ్మా. ఇంకెప్పుడు వాళ్ళతో పంతాలకు దిగనని ప్రమాణం చేయి.
అమాయకుల కష్టాలు చూసి తిరగబడ్డాను కానీ అన్నయ్యను కష్టపెట్టాలని కాదు. ఇంకెప్పుడు నేను బాధ పెట్టనన్నయ్యా.
చూడమ్మా, ఈ రోజు నువ్వు కాలేజీకి బయలుదేరు, నా మాట విను.
అలాగే.